గురుగ్రామ్లో ఓ తండ్రి అభద్రతాభావంతో కూతురుని చంపేశాడు. నేటి సమాజంలోని పాత తరం తండ్రుల ఆలోచనలకు ఈ హత్య ఓ ఉదాహరణ. హత్యకు గురైంది ఎవరో కాదు, ఒకప్పుడు సానియా మీర్జా తర్వాత అంతటి స్టార్ అవుతుందని పేరు తెచ్చుకున్న radhika yadav. కానీ ఆమె జాతీయ స్థాయిలో మెరిసింది, అంతర్జాతీయ స్థాయిలో నిలదొక్కుకోలేకపోయింది. టెక్నిక్లో రాధిక సూపర్. ఇంకా చెప్పాలంటే సానియా మీర్జాను మించి కూడా ఆమె గొప్పగా ఆడగలదు. కానీ ఫిట్నెస్ సాధించలేకపోయింది. గంటల తరబడి ఆడేంత ఫిట్నెస్ ఉంటేనే ఎవరైనా నిలదొక్కుకోగలరు. రాధిక ఆ విషయంలో వెనకబడింది. బాగా తినాలి, ఫిట్నెస్ సాధించాలి. బలహీనంగా ఉన్న రాధిక ఫిట్నెస్ను సాధించలేకపోయింది. అయినా విపరీతమైన టాలెంట్ ఆమె సొంతం. అలాంటి ఆమెను తండ్రి దారుణంగా చంపేశాడు. ఒకప్పుడు కూతురంటే ప్రాణం, మరి ఆ తండ్రికి ఇప్పుడేమైంది? ఈ దారుణమైన క్రైమ్ స్టోరీ తెలుసుకుందాం. radhika yadav మార్చి 23, 2000 సంవత్సరంలో పుట్టింది. ఆమె తండ్రి దీపక్ యాదవ్ ఆటోమొబైల్ షాప్ నడిపేవాడు. బాగానే సంపాదించాడు. గురుగ్రామ్లోని ఖరీదైన సెక్టార్ 57లో పెద్ద ఇల్లు కట్టుకున్నాడు. హర్యానాలో కూడా ఆస్తులు బాగానే ఉన్నాయి. దీపక్ యాదవ్కు ఇద్దరు పిల్లలు. కొడుకు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడు. అయితే కూతురు రాధికకు చిన్నప్పటి నుంచి కూడా టెన్నిస్ అంటే చాలా ఇష్టం. తనకు తానుగా నేర్చుకుని స్కూల్లో ఛాంపియన్గా ఎదిగింది. స్కాటిష్ హై ఇంటర్నేషనల్ స్కూల్లో ఆమె టెన్నిస్లో ఛాంపియన్. దీంతో తండ్రి లక్షలు ఖర్చు పెట్టి రాధికా యాదవ్కు శిక్షణ ఇప్పించాడు. తానే ఉదయం 5 గంటలకు టెన్నిస్ కోర్టుకు తీసుకెళ్లి నేర్పించాడు. తండ్రి కష్టానికి తగ్గట్టుగానే జాతీయ ఛాంపియన్గా నిలదొక్కుకుంది. అంతేకాదు, ఇంటర్నేషనల్ టెన్నిస్ ఫెడరేషన్లో కూడా స్థానం సంపాదించింది. ఉమెన్స్ డబుల్ ర్యాంకింగ్స్లో స్థానం సంపాదించింది రాధిక. ఆమె బెస్ట్ ఇంటర్నేషనల్ ర్యాంక్ 113. అయితే 2024 తర్వాత ఆమె మెల్లిగా అంతర్జాతీయ ఆటకు దూరమైంది. ట్రైనింగ్ ఇవ్వాలని చాలామంది రాధికను కోరడం ఆమెలో కొత్త ఉత్సాహాన్ని నింపింది. ఎందుకంటే అంతర్జాతీయ స్థాయిలో ఆడి గొప్ప టెక్నిక్ తెలిసిన రాధిక గొప్ప కోచ్ అవుతుందని చాలామంది నమ్మారు. ఎందుకంటే ఎంతోమంది జూనియర్లకు ఆమె మెలకువలు నేర్పేవారు. వాటిని చూసి రాధిక కోచ్లు కూడా ఆశ్చర్యపోయేవారు. నువ్వు గొప్ప కోచ్ అవుతావు రాధిక, దాని మీద దృష్టి పెట్టమన్నారు. మరోవైపు కామర్స్లో డిగ్రీ చదివిన రాధిక టెన్నిస్ అకాడమీ పెట్టాలని భావించారు. అందుకు తండ్రి కూడా ఇష్టపడ్డాడు. ఆమెతో కలిసి ఎంతో కష్టపడ్డాడు. ప్రభుత్వ సాయం కూడా తీసుకున్నాడు. హర్యానా గవర్నమెంట్ నుంచి కూడా అనుమతులు, ఇతరత్రా సదుపాయాల కోసం ఎంతో శ్రమించాడు. చివరకు తన కూతురు టెన్నిస్ అకాడమీ కోరికను తీర్చాడు. అది కూడా సూపర్ హిట్ అయింది. రాధిక శిక్షణ ఇవ్వలేనంత మంది ఆమె అకాడమీలో చేరారు. లక్షల్లో ఫీజులు తీసుకుంటున్నా కూడా ఆమె దగ్గరకే చాలా మంది శిక్షణకు పంపేవారు. దీంతో విపరీతంగా సంపాదించింది రాధిక. ఈలోపు దీపక్ యాదవ్కు ఆటోమొబైల్ షాప్లో నష్టాలొచ్చాయి. డీప్ యాక్సెసరీస్ పేరుతో నడిపిన వ్యాపారంలో లాభాలు తగ్గాయి. దీంతో ఆయన మూసేశాడు. మరోవైపు కొడుకు రియల్ ఎస్టేట్లో సక్సెస్ అయ్యాడు. ఆయనకి నష్టాలు వచ్చినా కూడా ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది లేదు. పైగా 3-4 చోట్ల ఇళ్లు కూడా ఉన్నాయి. వాటిపైన కూడా అద్దెలు లక్షల్లో వస్తాయి. అయితే రాధిక లగ్జరీ లైఫ్కి అలవాటు పడింది. తన చేతుల్లోనే లక్షల రూపాయలు మెదులుతున్నాయి. మరోవైపు పెళ్లి చేయాలనేది తండ్రి దీపక్ యాదవ్ ఆలోచన.
కానీ కూతురు తండ్రి చెప్పినట్టు వినడం లేదు. తానిప్పుడు పెళ్లి చేసుకోనని తెగేసి చెప్పింది. అయితే దీపక్ యాదవ్ తరపు బంధువులంతా కూడా హర్యానాలోని గ్రామంలో ఉంటారు. అక్కడంతా రాధిక గురించి మాట్లాడుకునేవారు. కొంతమంది సక్సెస్ అయిందని చెబితే ఇంకొంతమంది మగరాయిళ్లా తిరుగుతోంది, పొట్టి బట్టలు వేసుకుని టెన్నిస్ ఆడుతోంది, పెళ్లి చేయొచ్చు కదా అనేవారు. ఈ మాటలు దీపక్ను బాధ పెట్టాయి. ఇదిలా ఉంటే ఈ మధ్య ఓ మ్యూజిక్ వీడియోలో నటించింది రాధిక. ఓ కుర్రాడి పక్కన ఆ వీడియోలో ప్రేమికురాలుగా కనిపించింది. కానీ అందులో రాధిక తప్పుగా మాత్రం కనిపించలేదు, చాలా డిగ్నిఫైడ్ గానే ఉంది. అయితే దీని మీద కూడా దీపక్ కూతురుతో గొడవ పడ్డాడు. కానీ రాధిక తండ్రితో వాదించింది. కూతురు వీడియోకి వచ్చిన కమెంట్స్ అతన్ని మరింత బాధించాయి. అయితే నేటి సమాజంలో వాటిని పట్టించుకోకూడదు, కానీ వాటిని పర్సనల్గా తీసుకున్నాడు దీపక్. వీడియోలో నువ్వు అందంగా ఉన్నావు, కత్తిలా ఉన్నావు, సెక్సీగా ఉన్నావు అంటూ వచ్చిన కమెంట్స్ చూసి తట్టుకోలేకపోయాడు. మరోవైపు బంధువులు కూడా ఫ్యామిలీ వాట్సాప్ గ్రూపుల్లో ఆ వీడియో లింక్ షేర్ చేశారు. దాన్ని చాలా అవమానంగా ఫీల్ అయ్యాడు. అక్కడి నుంచే కూతురు మీద నమ్మకం కోల్పోయాడు. కూతురు పెళ్లి చేయాలని భావించాడు. మరోవైపు టెన్నిస్ అకాడమీకి విపరీతంగా పిల్లలను తీసుకొచ్చేవారు వారి తండ్రులు. అక్కడ చాలా మందితో మాట్లాడేది రాధిక, అందరినీ జాగ్రత్తగా హ్యాండిల్ చేసేది. కానీ నిత్యం మగవారితో మాట్లాడటం, అక్కడ చాలా చిన్న డ్రెస్సుల్లో మగవారితో కూడా టెన్నిస్ ఆడుతూ కూతురు కనిపించడం తండ్రికి అస్సలు నచ్చలేదు. నువ్వు ఆట వదిలేశావు, అకాడమీ కూడా వేరే వారికి అప్పగించు, లేదంటే మూత పెట్టేశాయి, మనకు డబ్బులు అక్కర్లేదు, కావలసినంత ఉంది, నీకు పెళ్లి చేస్తానని చెప్పాడు దీపక్ యాదవ్. కానీ రాధిక మాత్రం నాకు నచ్చినప్పుడే పెళ్లి చేసుకుంటాను, నువ్వు బంధువుల పెళ్లి కొడుకులను తీసుకొచ్చి ఇతన్ని చేసుకో అతన్ని చేసుకో అని మాత్రం అనద్దు, వాళ్ళని నేను చేసుకోలేనని తెగేసి చెప్పేసింది. నిజంగా గొప్ప సంబంధం తీసుకొస్తే చేసుకుంటాను, అంతేకాని ఎక్కువ ఒత్తిడి చేయొద్దని చెప్పేది. అయితే కూతురు రోజు ఉదయం 4 గంటలకే నిద్రలేచి అకాడమీకి వెళ్ళేది. మళ్ళీ సాయంత్రం 4 గంటలకు వెళ్ళి రాత్రి 10 గంటలకు ఇంటికి తిరిగి వచ్చేది. ఈ అకాడమీ మూసేస్తే తప్ప రాధిక తన దారికి రాదని తండ్రికి ఓ మానసిక రోగం పట్టుకుంది. పైగా నిత్యం ఎవరితోనో మాట్లాడుతుంది, బహుశా ప్రేమలో ఉందేమోనన్న కంగారు కూడా మొదలైంది. మరోవైపు వీడియోలు చేస్తే ఒప్పుకోనని కూడా కూతురికి వార్నింగ్ ఇచ్చాడు తండ్రి. తాను చెయ్యనని రాధిక కూడా హామీ ఇచ్చింది. అయినా కూడా తండ్రిలో అభద్రతాభావం పెరిగింది. ఆడపిల్లంటే ఇంట్లోనే ఉండాలి, బయట తిరగొద్దని కూతురికి చెప్పేవాడు. బంధువుల మాటలను తలకెక్కించుకుని సైకోలా మారాడు. కూతురు అందంగా తయారైనా కూడా తట్టుకోలేని స్థితికి చేరుకున్నాడు. అకాడమీ మూసేయాలని ప్రతిరోజు కోరేవాడు, లేదంటే తానే వచ్చి తాళం వేస్తానని చెప్పేవాడు. రాధిక మాత్రం చాలా కష్టపడేది. ఉదయం 6 గంటలు, సాయంత్రం 6 గంటలు కష్టపడి శిక్షణ ఇచ్చేది. రోజుకు 12 గంటల పాటు విపరీతంగా కష్టపడి ట్రైనింగ్ ఇచ్చేది. అలాగే తాను కూడా ఆడేది. ఆమెకు టెన్నిస్ అంటే అంత పిచ్చి. ఇప్పుడు వింబుల్డన్ కూడా జరుగుతూ ఉండడంతో వాటిని కూడా చూసేది. పిల్లలకు చూపించి ఆ టెక్నిక్ ప్రాక్టీస్ చేయాలని చెప్పేది. లైఫ్ ఎంతో సంతోషంగా ఉంది. ఒక తండ్రి జీవితం తప్ప.
కానీ తండ్రిని చాలా లైట్ తీసుకుంది రాధిక. ఎందుకంటే తల్లి మంజు ఆమెకు మద్దతుగా నిలిచేది. జూలై 10న రాధిక తల్లి మంజు పుట్టినరోజు. ఆ రోజు ఉదయం అకాడమీకి కారులో 4 గంటలకు వెళ్ళింది రాధిక. ఉదయం 9 గంటలకు తిరిగి వచ్చింది. తల్లి మంజుకి హ్యాపీ బర్త్డే మమ్మీ అని చెప్పింది. స్నానం చేసి కిచెన్లోకి వెళ్లి జ్యూస్ చేసుకుని తాగాలనుకుంది. అప్పుడే ఆమె సోదరుడు తన రియల్ ఎస్టేట్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఫస్ట్ ఫ్లోర్లోని సోఫాలో ఫోన్ చూస్తూ కూర్చుంది రాధిక తల్లి. మరోవైపు కిచెన్లో జ్యూస్ చేసుకుంటోంది రాధిక. తండ్రి బెడ్రూమ్లోకి వెళ్లి తన లైసెన్స్డ్ తుపాకీ తీసుకుని వచ్చాడు. కిచెన్లో ఉన్న రాధిక తన తండ్రిని చూడలేదు. సరాసరి కిచెన్లోకి వెళ్లిపోయాడు తండ్రి. వెనుక నుంచి వీపు మీద వరుసగా 2 రౌండ్ల బుల్లెట్లు కాల్చాడు. ఆ తర్వాత దగ్గర నుంచి మెడ మీద కాల్చాడు. అంతే, కుప్పకూలిపోయింది రాధిక. అయినా కూడా 4వ బుల్లెట్, ఆ తర్వాత 5వ బుల్లెట్ను కూడా కసితీరా ఆమె శరీరంపై కాల్చాడు. ఆ చప్పుడు విని తల్లి భయంతో పరిగెత్తుకొచ్చింది. కానీ అప్పటికే రాధిక చనిపోయింది. కూతురుని చంపిన తర్వాత కామ్గా వెళ్లి సోఫాలో కూర్చున్నాడు దీపక్. భయపడ్డ మంజు తన తమ్ముడు కుల్దీప్ యాదవ్కు ఫోన్ చేసింది. రాధికను తన తండ్రి కాల్చి చంపేశాడు, నాకు భయంగా ఉంది, నువ్వు రావాలని చెప్పింది. పక్కనే ఉన్న కుల్దీప్ కొడుకుతో పాటు పరిగెత్తుకొని వచ్చాడు. రక్తపు మడుగులో ఉన్న మేనకోడలను చూసి వణికిపోయాడు. వెంటనే దగ్గరలోని ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లాడు. కానీ అప్పటికే ఆమె చనిపోయిందని చెప్పారు డాక్టర్లు. ప్రైవేట్ హాస్పిటల్ నుంచి పోలీసులకు కాల్ వెళ్ళింది. దీంతో ఓ టీం ఆసుపత్రికి, మరో టీం దీపక్ యాదవ్ ఇంటికి వెళ్ళింది. ఫారెన్సిక్ టీం ఆధారాలు సేకరించింది. అయితే అక్కడే కామ్గా కూర్చున్న దీపక్ను పోలీసులు అరెస్టు చేశారు. తుపాకీని స్వాధీనం చేసుకుని విచారణ చేశారు. కూతురు వీడియోలో నటించడం నాకు నచ్చలేదు, ఆమె అకాడమీ నడపడం కూడా నాకు ఇష్టం లేదు, నేను చెప్పినా వినడం లేదు, తన మాటను లెక్క చేయటం లేదు, నా సంపాదన మీద నేను బతుకుతున్నానని చెప్పేది, అందుకే హత్య చేశానని చెప్పాడు తండ్రి. కోర్టు అతని రిమాండ్కు తరలించింది. ఓ రోజు విచారణకు అనుమతించింది. మరోవైపు రాధిక చనిపోయిందన్న విషయం తెలిసి గురుగ్రామ్లోని వారు షాక్ అయ్యారు. మరోవైపు ఆమె దగ్గర శిక్షణ తీసుకునేవారు కన్నీటి పర్యంతమయ్యారు. అలసట అనేది తెలియకుండా కష్టపడి ఆడేది, శిక్షణ ఇచ్చేది. కానీ 25 ఏళ్లకే తండ్రి ప్రాణం తీసేశాడు. కేవలం అభద్రతా భావం, తన కాళ్ల మీద తాను బతుకుతుందనే చిరాకుతో సైకోలా మారాడు. ఒకప్పుడు తానే ప్రాణంగా ప్రేమించి టెన్నిస్ స్టార్గా చేశాడు. కానీ వయసుకొచ్చిన తర్వాత కూతురిని తప్పుపట్టడం మొదలుపెట్టాడు. తన సైకో బుద్ధికి ఎంతో కెరీర్ ఉన్న ఆమెను బలి చేశాడు. చివరకు తండ్రి లేకుండానే బంధువులు అంత్యక్రియలు చేశారు. నేటి తరం అమ్మాయిలను అర్థం చేసుకోవాలి. ప్రపంచం మారుతోంది. ఇంకా ఇంట్లో నుంచి బయటకు రావద్దు, చెప్పినట్లు కూర్చోవాలి, నచ్చిన పని చెయ్యాలి అని చెప్పొద్దు. వారి ప్యాషన్కు మద్దతుగా నిలవాలి. తాను ఎంతో పద్ధతిగా ఉన్నా కూడా తండ్రి నమ్మలేదు. అపనమ్మకం పెంచుకుని కూతురంటే ఇంట్లోనే ఉండాలి, కొడుకు బయట తిరిగినా పర్వాలేదనే ఉన్మాదానికి చేరుకుని పాపం హార్డ్ వర్కింగ్ టెన్నిస్ ప్లేయర్ను కాల్చి చంపాడు. ఈ తరంలో ఆమె వయసున్న వాళ్ళు ఏదో ఒక పని చేస్తున్నారు. పైగా డబ్బున్న కుటుంబంలో కూడా ఫ్యాషన్ డిజైనర్స్ నుంచి ఎన్నో గొప్ప గొప్ప పనులు చేస్తున్నారు. రాధిక కూడా తన కాళ్ల మీద తను నిలబడుతూ ఎదుగుతోంది. ఎంతలోనే కని పెంచిన తండ్రే భార్య పుట్టినరోజు నాడే కాటికి పంపాడు. దీనివల్ల అతను సాధించింది ఏమీ లేదు, తన ఉన్మాదాన్ని సంతృప్తిపరుచుకోవడం తప్ప. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.